దికిల్లర్ ధారావాహిక తొమ్మిదవ భాగం. రచన తాతా మోహనకృష్ణ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: కాంతం అండ్ సుబ్బారావులది చాలా అన్యోన్యమైన జంట. వాళ్ల పిల్లలు అంకిత, ఆనంద్. వరుస హత్యల గురించి పోలీస్ స్టేషన్లో మీటింగ్ జరుగుతుంది. మీటింగ్లో ఇన్స్పెక్టర్ రామ్ హత్యల గురించి చెబుతాడు. మర్నాడు ఇంకో అమ్మాయిని బెంగళూరులో హత్య చేస్తారు. ఇన్వెస్టిగేషన్ కోసం వెళ్తున్న రామ్ను ఒక ముసుగు మనిషి షూట్ చేయడానికి చూస్తాడు. నాయక్ ఇంటికి వెళ్ళి అక్కడ అతని ఫోన్ నెంబర్ తీసుకొని కేరళ వెళ్ళారని తెలిసి నాయక్ను కలవడానికి అక్కడికి వెళ్తాడు రామ్. కేరళ చేరిన రామ్కు తన ప్రియురాలు రాణి తనతో ఉన్న ఆ రోజులు గుర్తుకు వస్తాయి. ట్రిప్కి బయలుదేరిన తల్లిదండ్రులతో సహా రాణి యాక్సిడెంట్కి గురై చనిపోతుంది. రాణి కోరుకున్నట్లే పోలీస్ అవుతాడు రామ్. సుబ్బారావుకి జ్వరంగా ఉండడంతో కాలేజీకి ఒంటరిగా వెళ్లిన అంకిత కిడ్నాప్ అవుతుంది. తన కూతురు తప్పిపోయిందని సుబ్బారావు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాడు. నాయక్ని అతని ఫ్రెండ్ నందాని కలుస్తాడు రామ్. నంద ఇద్దరి గతం రామ్కు చెబుతాడు. నంద లత అనే యువతిని పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. లత తనకు ఉద్యోగంలో చేరాలనే కోరిక ఉన్నట్లు చెబుతుంది. ఉద్యోగంలో చేరిన లతను లొంగదీసుకోవాలనుకుంటాడు నాయక్. లతతో కలిసి ఊరు వదిలి వెళ్ళిపోతాడు నంద. ముసుగు మనిషిని పట్టుకుంటాడు రామ్. నాయక్ గురించి చెప్పడం ప్రారంభిస్తాడు ముసుగు మనిషి. ఇక దికిల్లర్ ధారావాహిక తొమ్మిదవ భాగం వినండి. నాయక్ తన ఫ్రెండ్ నందా దగ్గర చాలా విషయాలు దాచాడు. అప్పటికే తనకు పెళ్ళైనట్లు కూడా చెప్పలేదు. నాయక్ తన ఫ్రెండ్ నందాని తన కంపెనీలోకి ఆహ్వానించకముందే పెళ్లి చేసుకున్నాడు. అప్పట్లో నాయక్ బిజినెస్ టూర్ కోసం ముంబై వెళ్ళినప్పుడు అక్కడ పరిచయమైంది మాయ. ఎక్కడో ఒంటరిగా ఉంటున్న మాయ ఒకసారి రోడ్ క్రాస్ చేస్తూ ఉంటే నాయక్ కారు కింద పడింది. కొంచెం దెబ్బలతో బయటపడింది. వెంటనే నాయక్కు కోపం వచ్చినా మాయ అందం చూడగానే నోట మాట రాలేదు. నాయక్ ఎంతోమంది అమ్మాయిల్ని చూసినా తన ఆఫీసులో ఉన్న అమ్మాయిల కన్నా చాలా అందంగా ఉంది మాయ. ఆమె సౌందర్యం నాయక్ను కట్టిపడేసింది. ఏమీ అనలేకపోయాడు. వెంటనే కారు దిగి మాయను దగ్గరలో ఉన్న హాస్పిటల్లో తానే స్వయంగా తీసుకుని వెళ్ళి డాక్టర్కు చూపించాడు. అవసరమైన అన్ని టెస్టులు చేయించాడు. మాయతో దగ్గరగా మాట్లాడడానికి సమయం కోసం చూశాడు నాయక్. ఇప్పుడు మీకు ఎలా ఉంది? I am very sorry, నాదే తప్పు. ఇంతకీ మీ పేరేమిటి అడిగాడు. నా పేరు మాయ. నా పేరు నాయక్. ఇక్కడికి బిజినెస్ ట్రిప్ మీద వచ్చాను.
మీరెక్కడ ఉంటారు, ఏం చేస్తూ ఉంటారు? నా పేరు మాయ, నేనిక్కడే దగ్గరలోనే ఉంటాను. ఆఫీస్కి వెళ్తూ ఉంటే ఇలా జరిగింది. మళ్ళీ సారీ అండి, మీ పేరెంట్స్కు చెప్పనా? నాకు ఎవరూ లేరండి, నేను ఒంటరిని. మీకు ఏం కాలేదు, జస్ట్ చిన్న దెబ్బ అంతే. మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి, నేను కాల్ చేస్తాను. హాస్పిటల్ బిల్ మొత్తం నేను పే చేసేశాను. రేపు మీరు డిశ్చార్జ్ అవుతారు, నేను ఫోన్ చేస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు నాయక్. నాయక్ మాయా ఫోన్ నెంబర్ తీసుకుని హడావిడిగా ఆఫీస్ పని మీద వెళ్ళిపోయాడు. రాత్రంతా నాయక్కు నిద్ర పట్టలేదు. మాయ రూపమే తనకు గుర్తొచ్చింది. అంత అందమైన అమ్మాయిని తన సొంతం చేసుకోవాలని చాలా తపించాడు. ఎలాగైనా మాయకు చెప్పి ఒప్పించాలని అనుకున్నాడు. మర్నాడు ఉదయం నాయక్ మాయకు కాల్ చేశాడు. హలో మాయగారు, ఎలా ఉంది ఇప్పుడు అడిగాడు. బాగానే ఉంది నాయక్ గారు, డాక్టర్ డిశ్చార్జ్ చేస్తారట ఇంకో గంటలో, నేను వస్తున్నాను. మాయను కలిసి డిశ్చార్జ్ అయిన తర్వాత తన ఇంటి దగ్గర డ్రాప్ చేశాడు నాయక్. Thanks Naik గారు, నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేశారు. ఇంత పెద్ద ఇంట్లో మీరు ఒక్కరే ఉంటారా అడిగాడు. అవును. పెళ్లి చేసుకోవచ్చు కదా అమ్మాయి గారు, ఇంత ఇంటిలో మీతో ఉండడానికి మీ మనసులో నాకు కాస్త చోటిస్తారా? మీలాంటి పెద్ద బిజినెస్ పర్సన్ నాలాంటి సామాన్యురాల్ని పెళ్లి చేసుకుంటారా? మీకేం తక్కువ, అందం ఉంది, మంచితనం ఉంది, నాకు బాగా నచ్చారు మాయా. నేను ఒక బిజినెస్ పర్సన్ అని మీరే చెప్పారు, చాలా బిజీగా ఉంటారు. ఈ జీవితంలో నాకు ఒక తోడు కావాలి. రేపటి వరకు టైం తీసుకొని చెప్పండి. మీ ఫోన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. మాయ కోసం ఎదురు చూస్తూనే ఉన్నాడు నాయక్. చివరకు ఫోన్ వచ్చింది. హలో నాయక్, నేను మాయ. మీరంటే నాకు ఇష్టమే, పెళ్ళికి ఒప్పుకుంటున్నాను. మీతో కొంచెం మాట్లాడాలి, రేపు కలుస్తారా? అలాగే, రేపు పార్క్లో కలుద్దాం మాయా. మర్నాడు పార్క్కి నాయక్ ముందే వచ్చి మాయ కోసం వెయిట్ చేస్తున్నాడు. బిజినెస్ గురించి మర్చిపోయాడు. పాపం మాయకు ఎవరూ లేరని నాయక్కు తెలుసు. అదే అతనికి పెద్ద ప్లస్ పాయింట్. ఎందుకంటే తను ఏది చేస్తే అదే చెల్లుతుంది, అడగడానికి ఎవరు ఉండరు. పైగా మాయ చాలా సౌందర్యరాశి అని ఆలోచించుకుంటూ తాను ఎంతో అదృష్టవంతుడని మురిసిపోయాడు. ఈలోపు మాయ అక్కడికి వచ్చింది. రండి మాయ, ఇప్పుడు ఎలా ఉన్నారు? బాగానే ఉన్నాను నాయక్. ఏదో చెప్పాలని అన్నావు మాయా. మీరంటే నాకు ఇష్టమే, కానీ నాకు కొన్ని షరతులు ఉన్నాయి. ఏమిటి ఆ షరతులు అడిగాడు. మీరు బిజినెస్ మీద అన్ని ప్లేసెస్కి తిరుగుతారు, నేను ఎక్కడికి రాలేను, ఇక్కడే ఉంటాను. ఇది మా అమ్మా నాన్న కట్టించిన ఇల్లు, వాళ్ళ గుర్తుగా నేను ఇక్కడే ఉంటాను. అలాగని మిమ్మల్ని ఇక్కడే ఉండమని అనట్లేదు. మీరు అప్పుడప్పుడు వస్తే చాలు. మీకోసం ఎప్పుడూ ఎదురు చూస్తూ ఉంటానని మర్చిపోవద్దు.
నాది ఒక కండిషన్, నేను ముంబైలో నిన్ను పెళ్లి చేసుకున్నట్లు ఎక్కడా చెప్పను. అలా చెబితే నిన్ను నా శత్రువులు ఎవరైనా టార్గెట్ చేయొచ్చు. అసలే నేను బిజినెస్ పర్సన్ కదా అని చెప్పి ఒప్పించాడు నాయక్. రేపు మన పిల్లలకు కూడా ఇదే నియమం ఉండాలి. అలాగే నాయక్, నేను ఒప్పుకుంటున్నాను. నన్ను చూసుకోవడానికి మీరున్నారు, అది చాలు నాకు. నువ్వు ఒప్పుకుంటే మనం గుడిలో సింపుల్గా పెళ్లి చేసుకుందాం మాయా. అలాగే, మంచి ముహూర్తం పెట్టించి చెబుతాను, అప్పుడే మన పెళ్ళి. మీరు ఎలా అంటే అలాగే. ఒక మంచి రోజున నాయక్ పెళ్ళి మాయతో జరిగింది. అక్కడ ఉన్న కొన్ని రోజులు ఇద్దరూ చాలా సంతోషంగా ఉన్నారు. మాయా, ఇక్కడకు నేను వచ్చిన బిజినెస్ పని అయిపోయింది. నేనిక వెళ్ళాలి. మళ్ళీ త్వరలో కలుస్తాను. నేనే కాల్ చేస్తాను. అలాగే నాయక్. మాయతో గడిపిన మధురమైన క్షణాలు తన మనస్సు నిండా నింపుకొని నాయక్ బయలుదేరాడు. ఇంకా ఉంది దికిల్లర్ ధారావాహిక పదవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మనతెలుగుకథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మనతెలుగుకథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. మనతెలుగుకథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.